మన రెసిపీ వచ్చేసి వంకాయతో చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకునే వంకాయ పుల్లగూర.
చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి సింపుల్ టేస్టీ వంకాయ పుల్లకూరని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం.
స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఇందులో 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను.
3 ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను.
1 స్పూన్ ధనియాలు వేసుకుంటున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులో 6-7 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి.
ఎండుమిర్చి తక్కువగా వేసుకున్నాను కాబట్టి 6 పచ్చిమిర్చిని తీసుకుని ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను పావు కిలో టమోటాలు తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. టమోటాలు వేసుకున్న తర్వాత మనం తయారు చేసుకునే వంకాయ పుల్లకూరకి సరిపడినంత ఉప్పును వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. టమోటా ముక్కల్లో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. వంకాయ పుల్లకూర తయారు చేయడానికి హాఫ్ కిలో వంకాయలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని 1 లీటర్ వాటర్ వేసుకుని అందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వాటర్లో వంకాయ ముక్కలు వేసుకున్నాను. టమోటాలు మెత్తబడిన తర్వాత సాల్ట్ వాటర్లో నుంచి వంకాయ ముక్కలు తీసుకుని మెత్తబడిన టమోటా ముక్కల్లో వేసుకుని గెరిటతో బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో నేను 1.5 స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకుంటున్నాను. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి గెరిటతో బాగా మిక్స్ చేసుకోండి. వంకాయ ముక్కల్ని 3 నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వంకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ టమోటా అంత చింతపండుని వేసుకుంటున్నాను. చింతపండు వేసుకున్న తర్వాత ఒకసారి గెరిటతో బాగా మిక్స్ చేసుకోండి. వంకాయ ముక్కల్ని 50% ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఒక పెద్ద గ్లాస్తో ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకున్నాను. మూత పెట్టేసి వంకాయ ముక్కల్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం ఉడికించుకున్న వంకాయల్ని వేరొక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. ఇలా వేరొక గిన్నెలోకి వేసుకుని పప్పు గుత్తితో మెత్తగా చేసుకోవాలి. వంకాయ ముక్కలు మెత్తగా ఉడికించుకున్నాం కాబట్టి చాలా ఈజీగా మెత్తబడిపోతాయి. చూసారుగా, చాలా చాలా టేస్టీగా ఉండే వంకాయ పుల్లకూర మనకి రెడీ అయిపోయింది. వేరొక బౌల్లోకి వేసేసుకుందాం. వేడి వేడి అన్నంతో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా వంకాయ పుల్లకూరని తయారు చేసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.